తిరుమల మొత్తం కల్తీమయం, దీనికి కారణం జగన్ రాజ్యాంగం అంటూ వైసీపీ పాలనలో టీటీడీ పాలక మండలి ద్వారా శ్రీవారి ఖజానాను వైసీపీ లూటీ చేసిందని జనసేన పార్టీ రైల్వే కోడూరుకు చెందిన పూల రఘురాం ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలోని మాట్లాడుతూ తాను ఆ శ్రీరాముని జన్మ నక్షత్రంలో జన్మించానంటూ తెలియజేశారు. అయోధ్యలో శ్రీరాముని ఆలయం నిర్మిస్తారని తనకు ముందే తెలుసని అన్నారు. తాను శ్మశానంలో శివ దర్శనాన్ని పొందానని తన్మయత్వంతో తెలియజేస్తారు. వైసీపీ పాలన వచ్చాక సమాజం మొత్తం కల్తీ అయిందని అన్నారు. ఒకటిన్నర దశాబ్ద కాలం క్రితం రాజకీయ పార్టీగా ప్రారంభమైన ప్రజారాజ్యం పార్టీ నేటి వరకు కొనసాగి ఉంటే నేడు సీఎం చిరంజీవేనని కొనియాడారు. ఇకనైనా ప్రజలు మేల్కోవాలంటూ పిలుపునిచ్చారు. దోపిడీ పార్టీలను దూరంగా పెట్టాలని కోరారు.
అప్పుడు నేను భగవంతుడిని మొక్కున్నాను, స్వామి ధర్మము న్యాయాన్ని కాపాడు, ప్రజలు మొత్తము అంతా ఎటువైపు వెళ్ళిపోతాను నాకే అర్థం కావటం లేదు అని చెప్పి మొక్కుకొని వచ్చినాక ఇది లడ్డు కల్తీ ఇది బయటపడింది. అంటే నేను పుట్టిన టైం ఎటువంటిదో మీకు లోకానికి తెలియాలి, ఇదంతా మానవుడు ఒక్క సంకల్పం ఎటువంటిదనేది తెలియాలని ప్రతి ఒక్కటి నేనేమి డైరీలో కూడా రాసుకున్నాను, డేట్లు సహా ఆధారాలు. అంటే ఒక మనిషి ధర్మం వైపు నడిస్తే ఇంత శక్తి ఉంటుందా ఒక మనిషికి అనేది తెలియాలని నేను ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాను. మన హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం, ఒక సంకల్పము, ఒక మానవుడు, ఒక కూలి పని చేసుకునే మానవుడు ఒక సంకల్పం చేస్తే ఒక దేవుడి యొక్క హిందూ ఒక జాతి గురించి ప్రపంచానికి తెలియాలనే ఉద్దేశం చెప్పడానికి వచ్చాను నేను ఇక్కడికి. మధ్యాహ్నం ఒంటి గంట టైంలో పుట్టినాను నేను మా ఊర్లో. అంటే ఆ టైంలో పుట్టింది ఎవరంటే శ్రీరామచంద్రుడు ఒక్కడే. ఎక్కడన్నా మీరు విచారించండి కావాలంటే. నేను మాత్రం చదువుకున్నది లేదు, గ్రంథాలు చదివింది లేదు, గోల్డ్ గో గుళ్ళు గోపురాలు మాత్రం మన హిందూ దేవాలయాలు అంటే ప్రతి ఒక్కటి దేశంలో ఎక్కడ అన్నీ తిరిగేస్తున్నాను. ఎందువల్ల తిప్పింది కూడా నాకు భగవంతుడు తెలియాలి, శివయ్యకి నాకైతే తెలియదు. ప్రతి ఒక్క గుడి గురించి తెలుసు, మానవుల గురించి తెలుసు, కులాల గురించి తెలుసు, మతాల గురించి తెలుసు. అన్నీ నేను రాసుకోకుండా మైండ్లో మాత్రం పెట్టుకున్నాను. అంటే నా నేను పుట్టి ఇప్పటికి నలభై తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. అన్నీ దేవుడు తిప్పుతున్నాడు కానీ ఆయన ఏంది ధర్మం, ఏంది న్యాయం ఏంది, ప్రతి ఒక్క ప్రతి ఒక్క క్వశ్చన్కు ఆన్సర్ ఉంది నా దగ్గర. అంటే మన హిందువులు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఏంది ఇదంతా? అసలు మా గ్రామంలో మూడు వందల ఇళ్ళు ఉంటాయి. అంటే కులాలు చెప్పకూడదేమో చెప్తాను, అన్ని కులాలు ఉన్నాయి లేదని చెప్పలేదు. మేము బల్జాసు. ఆ టైంలో చిరంజీవి పార్టీ పెట్టడానికి ప్రజారాజ్యము ఆయన పార్టీ పెట్టకముందు రెండు సంవత్సరాల ముందు పార్టీ పెడతాడని చెప్పి నేను అనౌన్స్ చేశాను. అంటే ఆయనకు నాకు ఇప్పటికీ కలిసింది లేదు. పెట్టిన దానికి ఆధారం కూడా కోడి నుంచి వంద సుమోలు పెట్టి కడపలో మీటింగ్ పెట్టాను, దానికి ఒక ఆధారం ఉంది. బాలరాజ్యం పెట్టాను హైదరాబాద్ పోయి, మా కొడుకు చిన్న కొడుకుని దొరుకు, అంటే ఒక శక్తి కోసం. ఇప్పుడు అయోధ్యలో బాలరామ బాలరాముడు పెట్టినారు అంటే నేను బాలరాజ్యం పెట్టిన తర్వాత అప్పుడందరూ నన్ను ఎగతాళి చేసినారు, ఈడేంది పిల్లని దొరుకుని బాలరాజ్యం పెట్టినాడు ఈ అని చెప్పి ఎగతాళి చేస్తే నేనేం బాధపడలేదు, నవ్వుకుని. అంటే చిరంజీవి గారు ఆయన మాట ఎందుకు రావాల్సి వస్తుందంటే ఆయనలో ఒక శివ శివశక్తి ఉంది, ఆయన కండల్లో శివుడు కనపడతాడు. అది మానవుడికి మానవత్వం ఉన్న భక్తుడికే తెలుస్తుంది ఆ విషయాలు. ఆయన పార్టీ పెడితేనే న్యాయం జరుగుతుంది, ధర్మం ఇండియాలో నిలబడుతుంది, మన రాష్ట్రాలు బాగుపడుతుంది. ఈ సమస్యలు వచ్చిండు ప్రజారాజ్యమే కానీ అప్పుడు వచ్చి ఉంటే ఈ కల్తీలు జరుగుండవు, రాష్ట్రం కూడా విడిపోయి ఉండదు. ఇవన్నీ చాలా పాయింట్లు ఉన్నాయి. శ్మశానాలు అసలు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది మూలము మా ఊర్లో శ్మశానం అనేది ఐదారు ఎకరాలు అంటే రాజకీయ నాయకులు ఆక్రమించేసినారు. మానవుడు చనిపోతే శ్మశానం బూడ్చుకునే శ్మశానం లేదు ఏందరా స్వామి అని చూస్తే శ్మశానానికి శవాన్ని తీసుకుపోవాలంటే భుజం మీద పెట్టుకొని వంకొని వంకొని అంటే ఒక పొద అనమాట, అడవి. ఆ అడవిలోంచి తీసుకొని పోయేవాళ్ళు శవాన్ని, లేదంటే అట్లా మలిచిపించుకునేవాళ్ళు. ఏమరా ఇంత అధ్వానంగా బతకాల మన ఊర్లో పుట్టిగడాను ఐదారు లక్షలు పెట్టి జేసీబీతో క్లీన్ చేయించి శ్మశానం అంతా చదును చేస్తూ ఉంటే అప్పుడు శివయ్య దర్శనం ఒక రూపంగా పాము రూపంగా నాకు కనపడినాడు. అప్పుడు అనుకున్నాను, శివయ్య ఉండేది ఎక్కడ్రా, దైవం ఉండేది ఎక్కడ్రా, శక్తి ఎక్కడ్రా ఉండేదంటే శ్మశానంలో ఉంది, మన హిందూ శ్మశానంలో. ఆ పొద్దు నుంచి నా సంకల్పం బట్టి నేను చేసిన పనులు ఆశ్చర్యకర విషయాలు ఉంటాయి. ఆ శ్మశానం అంతా క్లీన్ చేయించినాను, గ్రామంలో ఒక్కరు కూడా రాలేదు, అందరూ ఎగతాళి చేస్తున్నారు, పిచ్చి పట్టింది వీడికి, శ్మశానం ఏంది తయారు చేయించేది అనేసి. అంటే ఊళ్ళో చనిపోతారని కూడా జనాలకు తెలియలేదు. ఊళ్ళో అన్ని వందల ఇళ్ళు ఉంటే బంధువులు ఎగతాళి చేస్తున్నారు, మిగతా కులాలు ఎగతాళి చేస్తున్నారు. శ్మశానం నేను క్లీన్ చేపిస్తామంటే ఒక్కరు రాలేదు నా హిందుడికి. అప్పుడు బాధ వేసింది నాకు, అంటే హిందువులు ఎంత వెనకబడిపోతున్నారు మనము. అయినా చేపించినాను, మొత్తం చేపించి కూడా చేస్తే ఆయన దర్శనం ఇచ్చిన తర్వాత నాకు ఇంకా ధైర్యం వచ్చింది, అంటే ఉండాడు దేవుడు అనే ఉద్దేశంతో. దేశంలో ఎక్కడా లేని విధంగా అంత అందంగా అంటే రామాలయం కట్టించున్నాను. అప్పుడు కూడా రామాలయము ఒక రామాలయం గ్రామంలో ఉంటే నిత్యం దీపారాధన, ధూపం దీపం నైవేద్యం జరిగితే పొద్దున్నే ఉదయం సాయంత్రం ఒక గ్రామంలో రా రామాలయం ఉండి మా మా గ్రామంలో మొత్తం పూరుగుడిసెలు అప్పట్లో. ఆ పూరుగుడిసెలు ఉంటే వీళ్ళంతా ఊరంతా ఇట్లా ఉంది, నేను ఇల్లు కట్టుకోవాలి మిద్ది అనుకున్నానే, కనీసం రా
చెప్పండి సార్, ఇవంతా ఎందుకు సార్? ఇవంతా పక్కన చెప్పండి,
హిందూ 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 మన యొక్క హిందూ ఇది గురించి, హిందూ మతం గురించి ఒక శక్తి శక్తి అంటే మంచి చేసుకుంటా హిందువులు ఎక్క ఎక్కడి వరకు వస్తారనేది.
చెప్పండి, అది చెప్పండి, అది చెప్పండి.
కల్తీ ఒకటే మనం మాట్లాడుకోవడం కాదు కదా. హిందువులకి ఎంత శక్తి ఉంది, హిందువులకు శక్తి కోసం కల్తీలు లడ్డే కాదు, కర్పూరం నుంచి అన్ని కల్తీలు ఉన్నాయి ప్రపంచంలో ప్రతి ఒక్క వస్తువు,
సబ్జెక్ట్ ఏంది మీరు చెప్పండి. అట అట రండి, పాయింట్కి రండి.
సరేనా?
మీరు ఆ పాయింట్లో నుంచి ఇంక వేరే పాయింట్లోకి వెళ్ళిపోతే
కారణం ఎవరు? ప్రజలే కదా. అవకాశం ఇచ్చింది ఎవరు? ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మీద వాళ్ళ మీద మనము ఇచ్చేస్తున్నాము.
అది పాయింట్ ఇది.
ఇప్పుడు జగన్ ముందు సీఎం వాళ్ళ ఫాదర్ ఉన్నారు కదా, అప్పుడు హిందూ ధర్మం మీద తిరుమలలో చర్చీలు కట్టాలా, రెండు కొండలే సరిపోతాయని జనాలకు తెలీదా? మన హిందూ జాతికి తెలీదా? మన సమాజానికి తెలీదా? అంటే ఎన్ని నిద్రపోతున్నారు ఆ జనము. అది ముందు చూసి కూడా వాళ్ళ ఆయన జరిగిన ఇది కూడా తెలిసి కూడా మళ్ళీ ఎట్లా అవకాశం ఇచ్చినాం మనం? మనం చేసిన తప్పే కదా ఇది, ప్రజలు చేసిన తప్పే కదా. ఎందుకు వస్తాయి ఎన్ని కల్తీలు, ఎట్లొచ్చినాయి? అతనికి అవకాశం ఇచ్చినాం, అమాయకుడికి అవకాశం ఇచ్చినాం మనం. అతను చేసే పరిపాలన ప్రతి ఒక్కటి అమాయకుడు, అతను ఏం తెలియదు, ఎవరేం చెప్తే డబ్బు కావాలి అతనికి అంతే. ఆయన ఆయన దగ్గర పనిచేసే కనీసం ఐఏఎస్లు కూడా కనీసం ఇది తప్పు అని అడగలేకపోతే మందులు కల్తీ కదా. ఇన్ని సంవత్సరాలు జరిగింది, ఎంతమంది చనిపోయారు నాకు తెలిసి ప్రతి గ్రామంలో ఐదు మంది పది మంది యువకులు కూడా చనిపోయిన వాళ్ళు, మా ఊళ్ళో కూడా ఐదు మంది చనిపోయారు. ఆయన్ని ఎవరు ప్రశ్నించలేదే. కనీసం ఒక ఐఏఎస్ అన్నా ఇది రిజైన్ చేసి నాకు అవస ఈ ప్రభుత్వం నాకు ఈ ప్రభుత్వంలో నేను పనిచేసిన నాకు ఇష్టం లేదని ఒక ఐఏఎస్ అన్న రిజైన్ చేశారా? చేయలేదు. లాస్ట్లో కర్నూలు ముస్లిం అతను చేసినాడు, నేను వైసీపీ తరఫున ఎంపీగా నిలబడతా అంటే అన్నీ తెలుసు అతనికి, సంపాదించుకునేది తెలుసు, అన్నీ తెలుసు. లాస్ట్ ఎలక్షన్ మూమెంట్లో రిజైన్ చేసి పోటీ చేసినాడు ఎలక్షన్కి. అంటే మిగతా టైంలో ఎవరికి కనపడలే ఏఐఎస్ ఐఏఎస్ఎల్కి ఇది తప్పు అని చెప్పేదానికి ధైర్యం లేదు, జీతాలు తీసుకునే ధైర్యం ఉంది
మాకు అర్థం కాలేదండి, ఏం చెప్తున్నారు పాయింట్ ఏంటి?
సార్, లేదు. ఐకమత్యం లేక కనీసం ఒక మనిషి హిందువు చనిపోతే తాకేదాన్ని కూడా భయపడుతున్నారు. బూడ్చాలంటే శ్మశానం కూడా లేదు. ఒక ఒక శవాన్ని వేస్తే శవాన్ని మీద ఒక గుంతలో మూడు శవాలు వేయాల్సి వస్తుంది. భారత యావత్ మన ఆంధ్ర నుంచి స్టార్ట్ కావాలి శ్మశానాలు అభివృద్ధి కావాలా. మొత్తం యావత్ భారతదేశంలో శ్మశానం అంటే ఒక దైవం. అసలు రాజమండ్రిలో చూశాను నేను, శ్మశానం చూడటానికి పోయినాను. ఆ అభివృద్ధి అనే శ్మశానంలో కనపడుతుంది శివయ్య. అక్కడ మన హిందూ హిందూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హిందువులు ఐకమత్యం లేదు. ఇట్లా కల్తీలు జరుగుతున్నాయంటే ఎందుకు జరగవు? ఐకమత్యం లేకుండా జరుగుతున్నాయి.